Hi friends, welcome to Shiva tutorial. మన NCERT సిరీస్లో భాగంగా మనం ఫిజికల్ అండ్ కెమికల్ చేంజెస్కి సంబంధించిన క్లాస్ అనేది పార్ట్ 2 తోటి కంప్లీట్ చేసుకున్నాము. అది సెవెంత్లో లెసన్, అది సెవెంత్ లెసన్. అది సెవెంత్లో మరొక లెసన్ ఏంటిదంటే, చాప్టర్ ఏంటంటే జీవులలో శ్వాసక్రియ. జీవులలో శ్వాసక్రియ ఏ విధంగా జరుగుతుందనేది ఇక్కడ ఇచ్చారు, చూద్దాం. దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం. కణం అనేది జీవి యొక్క అతి చిన్న నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం. అంటే కణం అనేది ఒక మనిషి దేహానికి బేసిక్ యూనిట్. కణం అనేది ఒక మనిషి దేహానికి, మనిషే కాదు మొక్కవని ఏదైనా అవని ఏ జీవి అయినా సరే కణం అనేది ఆ జీవి యొక్క బేసిక్ యూనిట్ అవుతుంది. అంటే కణం లేకుండా ఒక మనిషి దేహం కానీ, ఒక మొక్క కానీ, ఒక బ్యాక్టీరియా కానీ ఏది నిర్మించబడదు. అంటే దాంట్లో రకాలు ఉంటాయి. అది బహుకణ జీవిన ఏకకణ జీవిన అనేది మనకి 8th first లెసన్లో కణం అనే చాప్టర్ వస్తుంది. అక్కడ మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అయితే జీవిలోని ప్రతి కణం అంటే జీవిలో ఉన్న, అంటే కణంతో నిర్మితం అవుతుంది కదా ప్రతి జీవి. అయితే ఆ జీవిలోని ప్రతి కణం అంట పోషణ, రవాణా, విసర్జన మరియు ప్రత్యుత్పత్తి వంటి నిర్ణీత విధులను నిర్వహిస్తుంది. అంటే ఒక కణం ఉంటే ఆ కణం ఏం చేస్తుందంటే పోషణ జరుపుతుంది, రవాణా జరుపుతుంది, విసర్జన జరుపుతుంది మరియు ప్రత్యుత్పత్తి వంటి నిర్ణీత విధులను కూడా నిర్వర్తిస్తుంది. కాబట్టి ఈ విధుల్ని నిర్వర్తించడానికి ఈ కణానికి శక్తి అనేది అవసరం. ఈ విధులను నిర్వహించడానికి కణానికి ఏం అవసరం? శక్తి అవసరం. అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చదవాలంటే మనకి శక్తి అనేది అవసరం, నడవాలంటే శక్తి అవసరం. లేకపోతే ఏదైనా ఏ క్రియ జరిగినా సరే, పోషణ కానీ, రవాణా కానీ, విసర్జన కానీ, ప్రత్యుత్పత్తి కానీ ఏది జరగాలన్నా సరే అవి మన కణానికి శక్తి అనేది అవసరం. అది మొక్కవని, జంతువని, ఏదైనా. అయితే మరి ఈ కణానికి శక్తి అనేది ఏ విధంగా వస్తుంది? అయితే ఈ శక్తి మనకు ఎక్కడి నుండి వస్తుంది అని అంటే ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది. ఆహారంలో శక్తి అనేది నిల్వ ఉంటుంది. మరి ఈ నిల్వ ఉన్న శక్తిని ఏ విధంగా అంటే ఎక్స్ప్లోజ్ చేయాలి, అంటే ఏ విధంగా బయటకు తీయాలి అంటే ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది. ఇది శ్వాసక్రియ ద్వారా విడుదలవుతుంది. దేని ద్వారా? గుప్తమై ఉన్న శక్తి అనేది శ్వాసక్రియ ద్వారా బయటకు రిలీజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది. మనం తీసుకునే ఆహారం ఉంటాయి కదా, రోజు మధ్యాహ్నం అయితే భోజనం చేస్తాం, మార్నింగ్ అయితే టిఫిన్ చేస్తాం, కొంతమంది భోజనం చేస్తారు కదా. అంటే మనం తీసుకున్న ఆహారంలో ఏముంటుంది? అన్నం తిన్న తర్వాత మనకి ఎందుకు శక్తి వస్తుంది? టిఫిన్ చేసిన తర్వాత ఎందుకు మనకి శక్తి అనేది వస్తుంది అంటే ఆహారంలో శక్తి నిల్వ ఉంటుంది. అవే కదా కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ ఇవి ఉంటాయి కదా, అవి ఆహారంలో శక్తిగా నిల్వ ఉంటాయి, శక్తిగా నిల్వ ఉంటుంది. మరి మనం తీసుకున్న ఆహారం డైజెషన్ అవుతుంది. మరి డైజెషన్ అయిన ఆహారం అనేది ఏ విధంగా లోపల ఉన్న ఆహారం లోపల ఉన్న ఆ శక్తి అనేది రిలీజ్ అవుతుందని అంటే అది కేవలం శ్వాసక్రియ ద్వారానే విడుదల అనేది అవుతుంది. ఓకేనా? నెక్స్ట్, ఎందువలన ఈ ఆహారం అనేది శ్వాసక్రియ ద్వారా మాత్రమే ఆహారంలో ఉన్న శక్తి విడుదలవుతుంది కాబట్టి అన్ని జీవులు ఆహారం నుండి శక్తిని పొందడానికి శ్వాసను తీసుకుంటాయి. అంటే మనం శ్వాస తీసుకుంటున్నామంటే అర్థం ఏంటిది? ఆహారంలో ఉన్న శక్తి నిల్వని మనం తీసుకుంటున్నాం. ఆహారంలో ఉన్న శక్తి నిల్వని అది ఎక్స్ప్లోజ్ చేసి అంటే విశదీకరించి మనం ఆ శక్తిని అనుభవిస్తున్నాం, శక్తిని పొందుతున్నాం. అంటే శ్వాసించినప్పుడు మనము గాలిని పీల్చుకుంటాం. శ్వాసించినప్పుడు ఏం చేస్తాం? గాలిని పీల్చుకుంటాం. గాలిలో ఆక్సిజన్ ఉన్నది, కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉండే గాలిని మనం విడిచిపెడతాం. అయితే గాలిలో ఆక్సిజన్ ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది, ఇంకా ఇతర వాయువులు కూడా ఉంటుంది. అయితే మరి ఇన్ని వాయువులు ఉన్నప్పుడు మనం ఆక్సిజన్ను మాత్రమే ఎందుకు ఉపయోగించుకుంటున్నాం, కార్బన్ డైఆక్సైడ్ని మరలా ఎందుకు విడిచిపెడుతున్నాం? చూద్దాం. చూడండి, విడిచిపెడతాం. మనం పీల్చే గాలి శరీరంలోని అన్ని భాగాలలోని చిట్ట చివరి కణం వరకు రవాణా చేయబడుతుంది. అంటే మనం పీల్చే గాలిలో ఉన్న ఆక్సిజన్ అనేది మన చిట్ట చివరి కణం వరకు కూడా రవాణా చేయబడుతుంది. ఓకేనా? మనం ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటే మన బొటినవేలు, ఆ బొటినవేలు ఉంటుంది కదా, కాలు యొక్క బొటినవేలుకు వరకు కూడా ఈ ఆక్సిజన్ అనేది, ఈ గాలి అనేది మనకు చిట్ట చివరి కణం వరకు కూడా వెళ్తుంది. ఓకేనా? కణాలకు చేరిన ఆక్సిజన్ అంటే చిట్ట చివరి కణాల వరకు చేరిన ఈ ఆక్సిజన్ అనేది ఆక్సిజన్ ఆహారం విచ్ఛిన్నం కావడానికి సహాయపడుతుంది. అంటే చిట్ట చివరి కణం వరకు వెళ్ళిన ఆక్సిజన్ ఏం చేస్తుందంటే ఏదైతే దాగి ఉన్నదో, ఆహారంలో దాగి ఉన్నదో ఆ శక్తిని విడుదల కావడానికి ఈ ఆక్సిజన్ అనేది మనకు సహాయపడుతుంది. ఓకేనా? కణంలో విచ్ఛిన్నమైన ఆహారం అంటే కణంలో ఈ ఆహారం విచ్ఛిన్నమైంది కదా, ఈ ఆహారం విచ్ఛిన్నమైతే ఖచ్చితంగా ఏం కావాలి? శక్తి అనేది విడుదలవుతుంది. కణంలో ఆహారం విచ్ఛిన్నమై శక్తి విడుదలయ్యే ప్రక్రియను కణశ్వాసక్రియ అంటాం. అంటే కణంలో ఉన్న శక్తి అనేది విడుదలవ్వడానికి ఈ ఆక్సిజన్ కనుక సహాయపడితే దానిని మనం కణశ్వాసక్రియ అని అంటాం. అయితే అన్ని జీవులలోనూ కణశ్వాసక్రియ జరుగుతుంది. అన్ని జీవులు అంటే ఏంటిది? ఆ జీవులు ఏమేం చేయాలి? కొన్ని జీవక్రియలను జీవి అనేది నిర్వర్తించాలి. అవేంటి? పోషణ, రవాణా, విసర్జన, ప్రత్యుత్పత్తి. ఇవి ఏమిటి అంటామంటే మనం జీవక్రియలు. ఒక జీవి ఆ జీవంతో ఉన్నదా అంటే అది బ్రతికున్నదా చనిపోయిందా అని మనం ఐడెంటిఫై చేయడానికి ముఖ్యమైనవి ఏంటి అంటే విసర్జన. అంటే విసర్జన జరపాలి, రవాణా జరపాలి, పోషణ జరపాలి మరియు ప్రత్యుత్పత్తి జరిపినప్పుడే ఆ జీవి అనేది జీవించే అంటే అది జీవించి ఉన్నదా లేదా చనిపోయిందా అనేది మనం డిసైడ్ చేస్తాం. మరి జీవించి ఉన్న ప్రతి జీవిలోని కణం ఏం చేస్తుందంటే కణ శ్వాసక్రియ అనేది జరుపుతుంది. ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చూడండి, చూసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మోస్ట్ ఇంపార్టెంట్, మనకి డెప్త్ ఎక్కువ అయ్యే కొద్దికి మనకి కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? అయితే కణంలో ఆహారం, ఆహారం అంటే గ్లూకోజే కదా. కణంలో ఆహారం ఆక్సిజన్ను ఉపయోగించుకొని CO2 మరియు నీరుగా విచ్ఛిన్నమవుతుంది. కణంలో ఉన్న ఈ ఆహారం అనేది ఆక్సిజన్ ఉపయోగించుకొని CO2 మరియు నీరుగా విచ్ఛిన్నమవుతుంది. ఇక్కడ నేను చిన్నగా ఒక డయాగ్రామ్ ద్వారా మీకు చెప్తాను చూడండి. ఇదొక కణము. ఈ కణంలో గ్లూకోజ్ అనేది ఉంది, గ్లూకోజ్ ఉంది. ఈ గ్లూకోజ్ ఏమవుతుందంటే మనం తీసుకునే ఆక్సిజన్ ద్వారా ఇది ఎక్స్ప్లోజ్ అవుతుంది. ఎక్స్ప్లోజ్ అవుతామంటే ఏంటిది? ఈ ఆక్సిజన్ అనేది ఈ కణాన్ని రెండుగా లేకపోతే మూడుగా లేకపోతే ఎన్నో రకాలుగా విడగొట్టింది. అంటే వచ్చి ఢీ కొట్టింది. ఢీ కొట్టగానే ఏమవుతుంది? శక్తి అనేది కంపల్సరీ రిలీజ్ అవుతుంది. శక్తి అనేది రిలీజ్ అవుతుంది. దీనితో పాటు ఏమేమి రిలీజ్ అవుతాయి అన్నది మొన్న వచ్చిన ALP and ఈ టెక్నీషియన్ గ్రేడ్ 1లో వచ్చినట్టుంది. టెక్నీషియన్ గ్రేడ్ 1లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, శక్తితో పాటు గ్లూకోజ్లో ఆక్సిజన్ గ్లూకోజ్ను విచ్ఛిన్నం చేసినప్పుడు శక్తి మరియు ఏ ఏ పదార్థాలు అంత్య పదార్థాలుగా ఏర్పడతాయి? ఏమిటి అంటే CO2 మరియు నీరు. CO2 మరియు నీరుగా ఈ ఆక్సిజన్ గ్లూకోజ్ని విచ్ఛిన్నం చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఆక్సిజన్ను ఉపయోగించుకొని, అంటే ఒక ఆక్సిజన్ని ఉపయోగించుకొని గ్లూకోజ్ గనక విచ్ఛిన్నం అయితే దానిని వాయు సహిత శ్వాసక్రియ. వాయు సహిత, సహిత అంటే కలిగి ఉండటం అని అర్థం. సహిత అంటే ఎప్పుడైనా చూడండి, సహిత అంటేనేమో సహిత అంటే కలిగి ఉందని, రహిత, రహిత అంటే కలిగి లేదు అని. అంటే వాయు సహిత అని అంటే ఏంటిది అర్థం? వాయు సహిత అంటే ఆక్సిజన్ ఉంది అంట, వాయు రహిత అంటే ఆక్సిజన్ లేదు. అంటే ఆక్సిజన్ లేకుండా కానీ బ్రతికే జీవులు ఉన్నాయా? అవును అనే చెప్పచ్చు. ఆక్సిజన్ లేకుండా కూడా శ్వాసక్రియ జరిపే జీవులు ఉన్నాయంటే ఖచ్చితంగా అవునని చెప్పచ్చు. అవేంటియో మనం చూద్దాం చూడండి. అయితే ఆక్సిజన్ ఉపయోగించుకొని గ్లూకోజ్ని విచ్ఛిన్నమైతే దాన్ని వాయు సహిత శ్వాసక్రియ అంటాం. ఆక్సిజన్ను ఉపయోగించకుండా, ఆక్సిజన్ అనేది మాకు అవసరం లేదు, మా అంతటా మేమే బ్రతకగలము అనే కొన్ని జీవులు ఉన్నాయి. అలాంటి జీవులు జరిపే శ్వాసక్రియను అవాయు శ్వాసక్రియ. అంటే ఆక్సిజన్ను ఉపయోగించకుండా కూడా ఆహారం విచ్ఛిన్నం కావచ్చు. దీనిని అవాయు శ్వాసక్రియ అని అంటాం. ఓకేనా? అయితే గ్లూకోజ్ ఇక్కడ రాసింది మీరు పట్టించుకోవద్దు, అవి నేను నెక్స్ట్ లెసన్లో నేను చెప్తాను. 10th పోయే కొద్దికి డెప్త్ ఎక్కువ అవుతుందో అప్పుడు నేను మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? అయితే గ్లూకోజ్ అంటే ఏంటిది? ఆహారం. ఆహారం దేంట్లో? కణంలో, కణానికి శక్తిని ఇవ్వడానికి, పోషణ ఇవ్వడానికి, అంటే కణానికి శక్తిని ఇవ్వడానికి ఆహారం అనేది అవసరం కదా. అంటే గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ సమక్షంలో విచ్ఛిన్నమైతే కార్బన్ డయాక్సైడ్, నీరు ప్లస్ శక్తి అనేవి విడుదలవుతుంది. ఓకేనా? మానవులు జరిపే శ్వాసక్రియ ఏంటిది? వాయు సహిత శ్వాసక్రియ. చూడండి, గ్లూకోజ్ ఆక్సిజన్ సమక్షంలో, ఇప్పుడు ఇద్దరి పెళ్లి పెద్దల సమక్షంలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ సమక్షంలో ఎలా ఎక్స్ప్లోజ్ అవుతుందంటే, ఎలా విడగొట్టబడుతుంది అని అంటే శక్తి మరియు CO2 మరియు నీరు, అంటే కార్బన్ డైఆక్సైడ్ మరియు నీరుగా. అంటే ఇక్కడ గ్లూకోజ్ దేన్ని ఉపయోగించుకుంటుంది, దేని సమక్షంలో చేస్తుంది అంటే O2. O2 అంటే ఆక్సిజన్ సమక్షంలో ఈ గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి దీనిని ఏమంటాం మనం? వాయు సహిత. వాయు సహిత, సహిత అంటే ఉంది అని అర్థం. ఓకేనా? అయితే గాలి లేనప్పుడు కూడా జీవించగలిగే ఈస్ట్ వంటి కొన్ని జీవులు ఉన్నాయి. గాలి లేనప్పుడు కూడా జీవించగలిగే కొన్ని ఈస్ట్ వంటి కొన్ని జీవులు ఉన్నాయి. అయితే మరి అవి ఏ శ్వాస జరుపుతున్నాయి? అవి అవాయు శ్వాస జీవులు. అవాయు శ్వాస అంటే ఏంటిది? శ్వాస తీసుకోకుండా కూడా అవి బ్రతకగలవంట. అయితే అవాయు శ్వాస జీవులు అని అంటాం. అవాయు శ్వాసక్రియ ద్వారా అవి శక్తిని పొందుతాయి. అవాయు శ్వాసక్రియ ద్వారా శక్తిని పొందుతాయి. అంటే గాలి తీసుకోవట్లేదు, గాలితో మాకు అవసరం లేదు అని అంటుంది. గాలిలో అవసరం లేవు కాబట్టి ఖచ్చితంగా వాటిని ఏమంటాం? అవాయు. గాలి అవసరం ఉంటే వాయు, గాలి లేకపోతే అవాయు, గాలి ఉంటే వాయు. ఓకేనా? అవాయు శ్వాసక్రియ ద్వారా అవి శక్తిని పొందుతాయి. గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు చూడండి, మళ్ళీ ఇక్కడ రాస్తాను, రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్లూకోజ్ అనేది ఈ ఆక్సిజన్తో మాకు పని లేదు అని అనుకున్నప్పుడు శక్తి అనేది రిలీజ్ అవుతుంది. కావాలి కదా మరి శక్తి, ఆ జీవి బతకడానికి శక్తి కావాలి. మరి ఇంకా ఏం రిలీజ్ అవుతున్నాయో చూద్దాం. గ్లూకోజ్ ఆక్సిజన్ లేనప్పుడు ఆల్కహాల్ మరియు CO2గా, ఆల్కహాలు మరియు CO2గా, ఆల్కహాల్ మరియు CO2గా. అంటే ఆల్కహాల్ తయారీలో ఉపయోగించేది ఏంటిదంటే ఈస్ట్. ఈస్ట్ అంటే శిలీంధ్రానికి సంబంధించింది. ఓకేనా? అయితే గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ నాకు అవసరం లేదు అని చెప్పి శక్తిని మరియు ఆల్కహాల్ని మరియు CO2ని రిలీజ్ చేస్తున్నాయి. అది ఏ జీవులు అంటే అవాయు శ్వాస జీవులు. వాటిని మనం ఎగ్జాంపుల్గా ఈస్ట్ని తీసుకోవచ్చు. ఓకేనా? క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, నెక్స్ట్ దాని యొక్క ఫార్ములా నేను వేశాను. గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ లేనప్పుడు అంట ఆల్కహాల్ ప్లస్ CO2 మరియు శక్తిగా విచ్ఛిన్నం అవుతుంది. ఓకేనా? ఈస్టులు అనేవి ఏకకణ జీవులు. ఇంతకుముందు చెప్పాను కదా, కణాలు అనేవి ఒక జీవికి నిర్మాణాత్మక ప్రమాణాత్మక యూనిట్. అయితే వాటిలో కొన్ని బహుకణ జీవులు ఉంటాయి, కొన్ని ఏకకణ జీవులు ఉంటాయి. అలా చూసుకుంటే మానవుడు బహుకణ జీవికి ఎగ్జాంపుల్గా చెప్పచ్చు, ఈస్టులు అనేవి ఏకకణ జీవులకి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. అమీబా ఏకకణ జీవి అని నేను ముందు క్లాస్లో చెప్పాను కదా. ఆ ఏకకణము బహుకణం అంటే ఏంటిది, వాటి ఎగ్జాంపుల్స్ 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ కణం అనేది అక్కడికి వచ్చినప్పుడు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఈస్టులు అనేవి ఏకకణ జీవులు. అవి అవాయు శ్వాసక్రియను జరిపి, అవాయు శ్వాసక్రియ జరిపితే ఖచ్చితంగా ఏమొస్తుంది? శక్తి అనేది రిలీజ్ అవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ అనేది రిలీజ్ అవుతుంది, మరియు ఆల్కహాల్ను కూడా అందిస్తుంది, ఆల్కహాల్ని ఉత్పత్తి చేస్తుంది. అందువల్ల వాటిని వైన్లు మరియు బీర్ల తయారీలో ఉపయోగిస్తున్నారు. వేటిని ఉపయోగిస్తున్నారు? ఈస్టులు. ఈస్టులు ఏకణ జీవులు, ఏకకణ జీవులు. ఓకేనా? అయితే కొన్ని సందర్భాలలో మన కండర కణాలు కూడా అవాయు శ్వాసక్రియను జరుపుతాయి అంట. అవి ఎలానో ఒకసారి చూద్దాం చూడండి. మన కండర కణాలు కూడా వాయురహితం. వాయురహితం అంటే నేనేం చెప్పాను ఫస్ట్లో? ఎక్కడైతే ఆక్సిజన్ అవసరం లేదో దాన్ని వాయురహితం అని అంటాం. సహితం అంటే ఆక్సిజన్ ఉన్నట్టు. అయితే మన కండర కణాలు కూడా వాయురహితంగా శ్వాసించగలవంట. అయితే ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం అంటే ఇక్కడ తాత్కాలిక లోపం అంటే ఏంటిదంటే, చేసే పనేమో ఎక్కువ ఉంది, మనం తీసుకునే ఆక్సిజన్ యొక్క శ్వాసక్రియ రేటేమో తక్కువగా ఉంది. అందుకనే మనం బాగా పరిగెత్తిన ఏదైనా ఎక్కువ పని చేసినప్పుడు కూడా శ్వాస అనేది ఎక్కువగా తీసుకుంటాం. శ్వాస ఎక్కువగా తీసుకుంటున్నామంటే అర్థమైంది, శక్తి విడుదల అవ్వడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి టైంలో ఏం చేస్తాయంటే మన కండర కణాలంట వాయురహితంగా శ్వాసించగలవంట. మరి కండర కణాలు వాయురహితంగా శ్వాసించగలవని అంటే మరి అంత్య పదార్థాల్లో చేంజ్ వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. అయితే ఈ ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం ఉన్నప్పుడు కొద్దిసేపు మాత్రమే, అంటే వాయురహితంగా డైలీ లేకపోతే ప్రతిసారి జరగాలని రూల్ లేదు. అయితే ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం ఉన్నప్పుడు మాత్రమే ఈ కొద్దిసేపు మాత్రమే అలా చేస్తాయి. ఓకేనా? అధిక వ్యాయామం, వేగంగా పరిగెత్తడం, సైక్లింగ్, చాలా గంటల పాటు నడవడం లేదా ఎక్కువ బరువులు ఎత్తడం చేసే సమయంలో శక్తి అవసరమేమో ఎక్కువ ఉంటుంది, మన శ్వాసక్రియ రేటేమో తక్కువగా ఉంటుంది. శక్తి అవసరం ఎక్కువగా ఉంటుంది. కానీ శక్తిని ఉత్పత్తి చేయడానికి కంపల్సరీగా ఏం కావాలి? ఆక్సిజన్ కావాలి. కానీ శక్తిని ఉత్పత్తి చేయడానికి కావాల్సిన ఆక్సిజన్ సరఫరా మాత్రం పరిమితంగా ఉంటుంది, పరిమితంగా ఉంటుంది. అప్పుడు శక్తి యొక్క డిమాండ్ అంటే శక్తి యొక్క డిమాండ్ని పూరించడానికి, అంటే శక్తి ఒక ధర్నా చేస్తుంది అనుకోండి, నాకు ఈ ఆక్సిజన్ అనేది సరిపోవట్లేదని ఒక ధర్నా చేస్తుంటే ఆ శక్తి యొక్క డిమాండ్ని మనం పూరించడానికి ఏం చేస్తాయి అంటే ఈ కండర కణాలు అవాయు శ్వాసక్రియను జరుపుతాయి. కండర కణాలు ఏం జరుపుతాయి? అవాయు శ్వాసక్రియ. అవాయు శ్వాసక్రియ అంటే గాలి లేనప్పుడు జరిపే శ్వాసక్రియను అవాయు శ్వాసక్రియ అని అంటాం. మరి ఆ కండర కణాలు అవాయు శ్వాసక్రియ జరిపాయి అంటే అంత్య పదార్థాలలో తేడా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. మరి గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ లేనప్పుడు కండరాలలో, మానవుని యొక్క కండరంలో ఏం జరుగుతుంది అనేది నేను చెప్తుంది. ఇంతకుముందు ఏం చెప్పిందంటే గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ లేనప్పుడు ఈస్ట్ వంటి ఏకకణ జీవుల్లో ఆల్కహాల్ అనేది ఉత్పత్తి అయింది. అయితే ఈ ఆక్సిజన్ లేనప్పుడు మానవుని యొక్క కండరాల్లో ఏ విధంగా ఉత్పత్తులు వస్తున్నాయి అనేది నేను చెప్తున్నాను. ఈ గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ లేనప్పుడు మన కండరాల్లో ఏం జరుగుతుంది? ఓకేనా? ఈ గ్లూకోజ్ అనేది ఆక్సిజన్ లేనప్పుడు లాక్టిక్ ఆమ్లం, లాక్టిక్ ఆమ్లం ఆక్సిజన్ లేనప్పుడు లాక్టిక్ ఆమ్లం మోస్ట్ ఇంపార్టెంట్, మోస్ట్ అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మీరు ఖచ్చితంగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా నేను చెప్పాను కదా, మీరు ఎప్పటికీ మర్చిపోరు. ఎందుకనంటే నేను కాన్సెప్ట్ చెప్తున్నాను, డైరెక్ట్ బిట్టు ఎప్పుడు చెప్పట్లేదు. నా ఉద్దేశం ఏంటంటే గ్రూప్ డిలో 25 మార్క్స్కి సైన్స్కి 25 మార్క్స్ రావటమే. నాకు నిన్న ఎవరో మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు, బ్రదర్ మాకు కనీసం 25కి 20 మార్క్స్ అన్న వచ్చేటట్టు మీరు చెప్పండి అని. నా ఉద్దేశం ఏంటంటే 25కి 24 కూడా కాదు, 25కి 25 రావచ్చు. అందుకనే వాళ్ళు 25 మార్క్స్ అని ఒక డెడ్ లైన్ విధించారు. 25కి 25 రావటంలో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు అని అంటే కాన్సెప్ట్ మాత్రమే చదువుకోండి. కాన్సెప్ట్ చదివిన తర్వాత ఏ విధంగా క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. డైరెక్ట్ బిట్టు చదవడం కన్నా కాన్సెప్ట్ లేట్ అయినా పర్లేదు, లేట్ అయినా పర్లేదు, కానీ కాన్సెప్ట్ మస్ట్ అండ్ should. ఓకేనా? అయితే ఈ కండరాలలో ఆక్సిజన్ లేనప్పుడు ఏమవుతుందంటే ఈ గ్లూకోజ్ అనేది శక్తి మరియు లాక్టిక్ ఆమ్లంగా ఉత్పత్తి అవుతుంది. ఓకేనా? అయితే తీవ్రమైన వ్యాయామం తర్వాత అంటే ఇక్కడ లాక్టిక్ ఆమ్లం ఉత్పత్తి అయింది. మరి లాక్టిక్ ఆమ్లం ఉత్పత్తి అయింది కదా, ఇంకా అంతటితో అయిపోయినట్ట కాదు. తర్వాత ఈ లాక్టిక్ ఆమ్లం అనేది ఏ విధంగా వెళ్ళిపోయింది, మన కండర కణాల్లో నుంచి ఈ లాక్టిక్ ఆమ్లం ఏ విధంగా వెళ్ళిపోయింది అనేది చూద్దాం. చూడండి, తీవ్రమైన వ్యాయామం తర్వాత మన కండరాలు ఏం చేస్తాయంటే పట్టేస్తాయి. మన కండరాలు పట్టేయడం జరుగుతుంది. దాన్నే క్రాంప్స్ అంటాం, క్రాంప్స్ అని అంటాం. ఓకేనా? తీవ్రమైన వ్యాయామం తర్వాత మన కండరాలు పట్టేయడం జరుగుతుంది. కండర కణాలు అవాయుగతంగా శ్వాసించినప్పుడు కండరాలు పట్టేస్తాయి. ఇదే ఇప్పటి వరకు మనం అదే కదా మాట్లాడుకుంది. అవాయుగతంగా అంటే వాయువు లేనప్పుడు శ్వాసించినప్పుడు ఏమవుతుందంటే మన కండరాలు పట్టేస్తాయి, అంటే వాయురహితంగా. అయితే ఈ గ్లూకోజ్ అనేది పాక్షికంగా విచ్ఛిన్నమవుతుంది. మనకి ఆ వాయు సహితలో ఖచ్చితంగా శక్తి విడుదలైంది, CO2 విడుదలైంది, నీరు విడుదలైంది. కానీ ఇక్కడ ఏమైందంటే ఈ గ్లూకోజ్ అనేది ఈ ఆక్సిజన్ యొక్క తాత్కాలిక లోపం ఉన్నప్పుడు ఏమైందంటే ఈ గ్లూకోజ్ అంటది, నేను పూర్తిగా శక్తిగా మారను, ఖచ్చితంగా నేను కొంత భాగం గ్లూకోజ్గానే ఉంటాను అని చెప్పి చెప్తుంది. అప్పుడు ఈ గ్లూకోజ్ పాక్షికంగా విచ్ఛిన్నమైనప్పుడు లాక్టిక్ ఆమ్లం ఉత్పత్తి అవుతుంది. లాక్టిక్ ఆమ్లం చేరిక మన కండరాలను పట్టేయడానికి కారణం అవుతుంది. మన కండరాలు పట్టేయడానికి కారణమైన యాసిడ్ లాక్టిక్ యాసిడ్. ఓకేనా? లాక్టిక్ యాసిడ్ దేంట్లో ఉంటుంది ఫ్రెండ్స్? పాలల్లో పెరుగులో ఉండే యాసిడ్ ఏంటిది? Lactic acid. ఓకేనా? ఇంతకుముందు క్లాస్లో మనం చెప్పాను, యాసిడ్స్ అండ్ బేసెస్లో చెప్పాను. నెక్స్ట్ వేడి నీటి స్నానం ద్వారా చాలామంది కండరాలు పట్టేసినా లేకపోతే ఎక్కువగా జిమ్ చేసి కండరాలు పట్టేసినా ఏం చేస్తారు? వేడి నీటి స్నానం చేస్తారు. ఈ వేడి నీటి స్నానం లేదా మసాజ్ చేసిన తర్వాత మనం కండరాలు పట్టేయడం నుండి ఉపశమనం పొందుతాము. అంటే ఏమవుతుంది? వేడి నీరు మసాజ్ ఏం చేస్తుంది? మన కండరాల్లో ఉన్న ఈ లాక్టిక్ యాసిడ్ని బయటకు పోయేటట్టు చేస్తుంది. తద్వారా అదే ఇచ్చిండు, వేడి నీటి స్నానము లేదా మసాజు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. రక్త ప్రసరణ అంటే రక్తం అనేది ఆ ఎక్కడైతే వెళ్ళలేని ఆ భాగాలకు ఉంటుందో వెళ్తుంది, మొత్తం ఫ్రీ అవుతుంది. ఫలితంగా కండర కణాలకు ఆక్సిజన్ సరఫరా వెళ్తుంది. ఆక్సిజన్ సరఫరా అవ్వాలంటే ఖచ్చితంగా మనకేం కావాలి? రక్తం అనేది కావాలి. ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది. ఆక్సిజన్ సరఫరా పెరుగుదల, ఆక్సిజనే కదా గ్లూకోజ్ని ఏం చేస్తుంది? విచ్ఛిన్నం చేస్తుంది, శక్తి మరియు నీరు మరియు CO2గా. మరి ఆక్సిజన్ సరఫరా ఈ లాక్టిక్ ఆమ్లాన్ని పూర్తిగా కార్బన్ డైఆక్సైడ్ నీరుగా విచ్ఛిన్నం అవుతుంది. అంటే వాయు సహిత శ్వాసక్రియ జరిగింది. ఓకేనా? అయితే ఓకే ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ లెసన్లో నెక్స్ట్ దాంట్లో పార్ట్ 2 అనేది స్టార్ట్ చేస్తాను. ఓకేనా? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు చేసే నాకు ఏ హెల్ప్ అయినా సరే మీరు లైక్ చేయటం, షేర్ చేయటం చేస్తే సరిపోతుంది. ఓకేనా? మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? Thank you.